నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో #U వేదిక ద్వారా అనేక సర్వే రిపోర్ట్స్ అనేక రాష్ట్రాల్లో అనేక ఎన్నికల సందర్భంగా మనం ప్రజెంట్ చేసాం. వివిధ సంస్థలు ఇచ్చినటువంటి సర్వే ఏజెన్సీలు ఇచ్చినటువంటి రిపోర్ట్స్ని మనం ప్రజెంట్ చేసాం. సో ఇట్లాంటి సందర్భంగా కర్ణాటక ఎన్నికలప్పుడు కూడా కీలకంగా అప్పుడు ఎవరు గెలుపొందే అవకాశాలు ఉన్నాయి, అక్కడ ప్రజలు ఏమనుకుంటున్నారు, ఎవరికి పట్టం కట్టబోతున్నారు, ఇట్లా అనేక అంశాలను కూడా మనం తెర మీద తీసుకొచ్చాం. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు మరొకసారి కర్ణాటకలో ప్రభుత్వం ఏర్పడి 2 ఏళ్ళు అయిపోయింది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఈ 2 ఏళ్లలో కర్ణాటక మూడ్ ఎట్లా ఉంది? సో ఇప్పుడు అక్కడ ఈ 2 ఏళ్లలో కర్ణాటకలో అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, ప్రజలు ఏమనుకుంటున్నారు, మరి అక్కడ ప్రధాని విషయంలో కానీ సీఎం సిద్ధరామయ్య అట్లాగే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం విషయంలో కానీ ఏమనుకుంటున్నారు? సో కర్ణాటక పైన, కర్ణాటక రాష్ట్రం పైన ఇప్పుడు బెంగళూరులో ఎక్కువ శాతం వరదలు లేదంటే కనుక వర్ష పరిస్థితుల నేపథ్యంలో IT sectors అన్ని కూడా మునకకు గురవుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ప్రభుత్వం మీద, ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యల మీద కొంత సోషల్ మీడియాలో కూడా ట్రోలింగ్ పెరుగుతోంది. మరి వ్యతిరేకత కూడా కొంత పెరుగుతున్నట్టుగా మనకు బయటకైతే కనిపిస్తుంది. కానీ అక్కడ ఇంటర్నల్గా ప్రజలు ఏమనుకుంటున్నారనే అంశం మీద కొంచెం అద్దం పట్టేటట్టుగా తాజాగా మనకు ఒక రీసెంట్ సర్వే రిపోర్ట్ మన చేతిలోకి వచ్చింది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు అక్కడ ప్రజలు ఏమనుకుంటున్నారు, అక్కడ సర్వే ఏం చెప్తోంది అని చూసే ముందు మీరు కూడా కర్ణాటకలో ఇప్పుడు ప్రభుత్వ పనితీరు, అక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితులను ఏమనుకుంటున్నారో మీరు కూడా మీ అభిప్రాయాల్ని నా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అయితే ఇప్పుడు ప్రస్తుతం కర్ణాటకలో పరిస్థితి ఏంటంటే కొంత ప్రతిపక్ష పార్టీగా బీజేపీ పుంజుకుంటున్నట్టుగా కనిపిస్తుంది ఈ రిపోర్ట్ ఆధారితంగా. మరోవైపు కాంగ్రెస్ పార్టీ ఆదరణ తగ్గుతున్నట్టు కనిపిస్తుంది. మరి ఇప్పుడు కర్ణాటక రాష్ట్రంలో అక్కడ ప్రభుత్వం కాంగ్రెస్ది ఏర్పడింది, 5 గ్యారంటీల పేరుతో వాళ్ళు అధికారంలోకి వచ్చారు. వచ్చి కూడా 2 ఏళ్ళు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా పీపుల్స్ పల్స్ రీసెర్చ్ సంస్థ అట్లాగే కోడెమో టెక్నాలజీస్ సంయుక్తంగా నిర్వహించినటువంటి peoples of the Karnataka state సర్వేలో సిద్ధరామయ్య నేతృత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పైన తీవ్ర ప్రజా వ్యతిరేకత కనిపిస్తున్నట్లుగా స్పష్టంగా రిపోర్ట్ చూస్తే అర్థమవుతుంది. మరి ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి బీజేపీకి అక్కడ కొంత ప్రజాదరణ తగ్గుతున్నట్టుగా స్పష్టంగా కనిపిస్తుంది. మరి తొలి 24 నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఆదరణ తగ్గుతున్న దశలో రానున్నటువంటి 36 నెలల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి మరింత కీలకం కాబోతుందని చెప్పుకోవాలి. అంటే నెక్స్ట్ 3 years చాలా క్రూషియల్. అంటే ప్రజల మూడ్ ఇది ఈ విధంగా కొనసాగితే కొంత డ్యామేజ్ అయ్యే అవకాశాలు కూడా లేకపోలేదు. మరి సాధారణంగా ఏ ప్రభుత్వానికైనా మొదటి దశలో ఉన్నటువంటి ఆదరణ రెండో దశలో తగ్గుతుంటుంది. మరి మొదటి 2 సంవత్సరాల్లోనే కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఆదరణ కోల్పోతూ ఉంటే రానున్నటువంటి 3 సంవత్సరాల కాలంలో తమ పరిస్థితి ఏంటనే విధంగా ఇప్పుడు ఒక రకమైనటువంటి ఆందోళన కాంగ్రెస్ పార్టీ నాయకుల్లో కూడా ఉంది. మరి ఇప్పుడు ఇప్పటి నుంచే మరి అక్కడ బీజేపీ అక్కడ వైఫల్యాల్ని, కాంగ్రెస్ వైఫల్యాన్ని అందిపుచ్చుకుంటున్నట్టు కనిపిస్తుంది. మరోవైపు సౌత్లో బీజేపీ పాగా వేయాలనే లక్ష్యం ఎప్పటి నుంచో ఉంది. తాజాగా ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికిప్పుడు కర్ణాటక రాష్ట్ర అసెంబ్లీకి ఎన్నికలు జరిగితే ఖచ్చితంగా అక్కడ బీజేపీకి అధికారం వచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయనే అంశాలు ఈ సర్వే రిపోర్ట్లో కనిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఆదరణ తగ్గుతోంది, అంటే గ్రాఫ్ తగ్గిపోతున్నట్టుగా పీపుల్స్ పల్స్ రీసెర్చ్ సంస్థ ఇచ్చినటువంటి peoples of the Karnataka state సర్వేలో స్పష్టంగా అర్థమవుతోంది. మరి ఇప్పుడు కర్ణాటకలో 1985 నుండి ఎన్నికల ఫలితాలను పరిశీలిస్తే అధికారంలో ఉన్నటువంటి ఏ పార్టీ కూడా నెక్స్ట్ ఎన్నికల్లో గెలిచినటువంటి దాఖలాలు లేవు. అంటే సొంతంగా సంపూర్ణ మెజారిటీ సాధించలేదని అంశం కూడా ఇక్కడ గమనించాల్సినటువంటి పాయింట్. మరి ఇదే ట్రెండ్ ఈసారి కూడా కొనసాగే అవకాశాలే ఉన్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. మరి పీపుల్స్ పల్స్ రీసెర్చ్ సంస్థ అట్లాగే కోడెమో ఈ రెండు కలిసి సంయుక్తంగా నిర్వహించినటువంటి సర్వే దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా 10,481 శాంపుల్స్ దాదాపుగా 17 ఏప్రిల్ నుంచి 18 మే వరకు ఈ నెల రోజుల పాటు ఇక్కడ శాంప్లింగ్ జరిగినట్టుగా దాదాపుగా 10,000కు పైగా శాంపుల్స్ తీసుకున్నట్టుగా దాదాపుగా కర్ణాటకలో ఉన్నటువంటి 224 అసెంబ్లీ స్థానాలు ఉంటే అన్ని అసెంబ్లీ స్థానాల్లో మెజారిటీకి కావాల్సినటువంటి మ్యాజిక్ ఫిగర్ ఇక్కడ 113. మరి ఇప్పుడు పీపుల్స్ పల్స్ రీసెర్చ్ సంస్థ నిర్వహించినటువంటి సర్వే ప్రకారం ఇప్పుడు తాజాగా ఇప్పటికిప్పుడు ఉన్నటువంటి అసెంబ్లీ ఎన్నికలు కనుక జరిగితే ప్రస్తుత ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి బీజేపీకి 51% ఓట్లతో మరి గెలిచే అవకాశాలు ఉన్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. ఒకసారి ఆ రిపోర్టు నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఆ రిపోర్టు మనం రిపోర్టు అట్లాగే సీఎం పిఎం అన్ని చాలా అంశాలు ఉన్నాయి, మాట్లాడదాం. ఇది కర్ణాటకకు సంబంధించినటువంటి pulse of Karnataka state 2 years performance of state governments people's pulse అట్లాగే కోడెమోకు సంబంధించి ఇద్దరు సంయుక్తంగా నిర్వహించినటువంటి సర్వే యొక్క రిపోర్ట్ సుదీర్ఘంగా 58 పేజీలు ఉంది. నేను చాలా ఫాస్ట్గా సారాంశం వచ్చేటట్టుగా నేను దీన్ని కంప్లీట్ చేస్తా. సో ఇక్కడ మనకు ఓవరాల్గా పార్టీ సీట్ కనుక చూస్తే ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఇందాక 51%తో బీజేపీ వస్తుందని చెప్పాను కదా. సో అప్పుడు బీజేపీ వస్తే కనుక 136 సీట్ల నుంచి 108 వరకు వాళ్ళ మార్క్ ఇచ్చినటువంటి పరిస్థితి. అంటే బీజేపీ పార్టీకి 136 నుంచి 150 స్థానాలు గెలుపుకు అవకాశాలు ఉన్నట్టుగా చెప్తుంది. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు పడిపోయినటువంటి పరిస్థితి, 62 నుంచి 82 వరకు మాత్రమే గెలిచే సత్తాలు ఉన్నట్టు స్పష్టంగా అర్థమవుతుంది. ఇక జేడీఎస్ విషయం తీసుకుంటే 3 నుంచి 6 మాత్రమే. ఇక party real vote share analysis, ఇక్కడ బీజేపీకి 51%, కాంగ్రెస్కి 40.3, జేడీఎస్ 5%, అదర్స్ 3.7. ఇక గ్రూప్ వైజ్గా తీసుకుంటే కనుక జెండర్ వైజ్గా ఏజ్ వైజ్గా తీసుకుంటే ఇక్కడ ఏజ్ వైజ్గా తీసుకుంటే 18 నుంచి 25 నుంచి ఆ ఏజ్ గ్రూప్ మధ్య వాళ్ళు కూడా బీజేపీకి 55.6%తో బీజేపీ లీడ్లో కనిపిస్తుంది. ఇక 26 నుంచి 35 వయసు గల వాళ్ళు తీసుకుంటే కూడా బీజేపీకి 48.6, కాంగ్రెస్కి 43.0, ఇప్పుడు కూడా బీజేపీ లీడ్లో కనిపిస్తుంది. ఇక 36 నుంచి 50% విషయం తీసుకుంటే బీజేపీకి శాతం పైగానే కనిపిస్తుంది. కాంగ్రెస్కి 43.8, అక్కడ కూడా లీడ్లో బీజేపీ ఉంది. ఇక అబౌవ్ 50% వీళ్ళు చాలా కీలకం, సీనియర్ సిటిజన్స్ చాలా కీలకం. వీళ్ళు కూడా బీజేపీకి 50.2%, కాంగ్రెస్కి 42.3%, జేడీఎస్కి 6%, ఇట్లా ఇక్కడ కూడా బీజేపీ లీడ్లో కనిపిస్తుంది. సో ఇక అర్బన్ ఏరియా వైజ్గా, రూరల్ ఏరియా వైజ్గా ఏ పార్టీకి ఎట్లా ఉంది? మరి ఇక్కడ అర్బన్ ఏరియా వైజ్ తీసుకుంటే బీజేపీకి 49.1%, కాంగ్రెస్కి 42.5%, ఇక్కడ అదర్స్ 4.4, ఇక్కడ కూడా బీజేపీ లీడ్లో కనిపిస్తుంది. ఇక రూరల్ సెగ్మెంట్స్ విషయం తీసుకుంటే రూరల్ చాలా కీలకం ఏ పార్టీ గెలుపు కానీ. ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గెలుపుకు రూరల్ ప్రాంతాలే చాలా కీలకం అని చెప్పుకోవాలి. అర్బన్ ప్రాంతాల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపు చాలా తక్కువ, రూరల్ ప్రాంతాల్లో ఎక్కువ. సో ఇప్పుడు అట్ the same time కర్ణాటకలో కూడా రూరల్లోనే ఎక్కువ కర్ణాటకకు బేస్ ఉంది. మరి ఆ రూరల్ బేస్లో కూడా కర్ణాటకకి ఇక్కడ తక్కువగానే, కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీకి తక్కువగానే కనిపిస్తుంది. ఇక్కడ బీజేపీకి 52.3, అట్లాగే కాంగ్రెస్ పార్టీకి 38.9, ఇక్కడ అదర్స్ 3.1, అట్లాగే జేడీఎస్కి 5.7. ఇక్కడ కూడా రూరల్లో కూడా బీజేపీ లీడ్లో ఉంది. అంటే అర్బన్లో రూరల్లో కూడా బీజేపీ కొంత లీడ్ స్థానాలకు వచ్చింది. ఇక్కడ ఇద్దరి మధ్య మార్జిన్ కనుక చూసుకుంటే అర్బన్కి రూరల్కి, కాంగ్రెస్కి బీజేపీకి మధ్య మార్జిన్ తీసుకుంటే 6.6%తో అర్బన్లో లీడ్లో బీజేపీ కనిపిస్తోంది. ఇక మార్జిన్ 13.5, అంటే రూరల్లో కూడా భారీ వ్యత్యాసం కాంగ్రెస్కి బీజేపీ కనిపిస్తుంది. అంటే ప్రజల మూడ్ కర్ణాటకలో ఎంటైర్ డిఫరెన్స్గా మార్పు కనిపిస్తుంది అనేది స్పష్టం. సో ఇక రిలీజియన్ వైజ్ తీసుకుంటే హిందూ కానీ ముస్లిం కానీ క్రిస్టియానిటీ కానీ, హిందూ ఓట్స్ ఎక్కువ శాతం బీజేపీ కన్సాలిడేట్ అవుతున్నట్టు కనిపిస్తుంది 58.5. ఎందుకంటే ఇక్కడ ఆపరేషన్ సింధూర్ ఎఫెక్ట్ కూడా మేబీ 100% బీజేపీకి వర్కౌట్ అయింది అనుకోవాలి. అందుకని ఇక్కడ 58.5 కొంత కన్సల్టేట్ అయినట్టు కనిపిస్తుంది. అట్లాగే కాంగ్రెస్ పార్టీకి 32%, అట్లాగే జేడీఎస్కి 5.7, అదర్స్ 3.8 బీజేపీ లీడ్. ఇక ముస్లిం క్రిస్టియన్ ఓట్లను ఎప్పటి నుంచో కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ పార్టీగా నమ్ముతూ ఉంటుంది. అది ఏ రాష్ట్రంలో అయినా కాంగ్రెస్ పార్టీ ముస్లిం క్రిస్టియన్ ఓట్లను బలంగా నమ్ముతుంది. ఇక్కడ బీజేపీకి ముస్లిం ఓటర్స్ కేవలం 9.3% మాత్రమే. అదే కాంగ్రెస్ పార్టీ విషయం తీసుకుంటే 85.5% ముస్లిం ఓట్స్ పడుతున్నటువంటి పరిస్థితి. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ లీడ్లో దాదాపుగా మార్జిన్ 76.3% కనిపిస్తుంది. మరోవైపు క్రిస్టియన్ ఓట్ల విషయం తీసుకుంటే కూడా క్రిస్టియన్ ఓట్లు బీజేపీకి 25.8%గా మనకు స్పష్టంగా కనిపిస్తుంది. కాంగ్రెస్ పార్టీకి 73.3%గా, అట్లాగే అదర్స్ 1.9%. ఇక్కడ కూడా క్రిస్టియన్ సెగ్మెంట్లో కూడా, అంటే క్రిస్టియన్ సంబంధించినటువంటి ఆ యొక్క సంఘంలో కూడా కాంగ్రెస్ పార్టీ లీడ్. ఇక్కడ వ్యత్యాసం 46.4%. అంటే క్రిస్టియానిటీలో ముస్లిమ్స్లలో కూడా ఆ రెండు వర్గాల్లో కూడా బలంగా కాంగ్రెస్ పార్టీ ఇప్పటికి కూడా ఉంది, బీజేపీకి తగ్గు ముఖంగా కనిపిస్తుంది. కానీ హిందూ విషయం తీసుకుంటే హిందూ విషయంలో ఓవరాల్గా కన్సాలిడేట్ అవుతుంది. ఇక్కడ ఖచ్చితంగా క్యాస్ట్ ఈక్వేషన్స్లో కొంత బీజేపీ హిందువులందరినీ కూడా ఒక తాటి మీద తీసుకొచ్చి దాంట్లో సక్సెస్ అయిందని చెప్పుకోవాలి.
ఇక సామాజికంగా జనరల్ కేటగిరీ కానీ, ఓబీసీలో కానీ, ఎస్సీ ఎస్టీలో కానీ ఎట్లా ఉంది? ఇక్కడ జనరల్ కేటగిరీలో బీజేపీ బాగానే ఉన్నట్టు కనిపిస్తుంది, 52.8%. అట్లాగే కాంగ్రెస్ పార్టీకి 37.7% కనిపిస్తుంది. ఇక్కడ వ్యత్యాసం 15.1, బీజేపీ లీడ్. అట్లాగే ఓబీసీల విషయం తీసుకుంటే ఓబీసీలో కూడా 52.7, కాంగ్రెస్కి 38.7, 14% మార్జిన్ కనిపిస్తుంది, బీజేపీ కొంత లీడ్లో ఉంది. ఇక ఎస్సీ విషయం తీసుకుంటే 41.7%తో బీజేపీ, 51.5% కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ 9.87, 9.8 మార్జిన్గా కాంగ్రెస్ పార్టీ కొంత కనిపిస్తుంది. ఇక ఎస్టీల్లో సహజంగా తెలంగాణలో అయితే మాత్రం కొంత ఎస్టీ ఓట్ బ్యాంక్ బలంగా కాంగ్రెస్ పార్టీకి ఉంటుంది. మరి కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ కంటే కూడా కొంత బీజేపీ లీడ్ కనిపిస్తుంది. అక్కడ 58.1%గా బీజేపీకి ఉంది, కాంగ్రెస్ పార్టీకి 36.1%గా కనిపిస్తుంది. అక్కడ కొంత బీజేపీ లీడ్లో ఉంది. ఇక వర్గాల వారీగా ఎవరు ఫార్మర్స్ కానీ, లేబర్ కానీ, సెల్ఫ్ బిజినెస్ కానీ, ప్రైవేట్ జాబ్ కానీ, డ్రైవర్స్ కానీ, గవర్నమెంట్ జాబ్ కానీ, అన్ఎంప్లాయిడ్ కానీ, టీచర్స్, ఎడ్యుకేషన్, ఇట్లా ఒకసారి చూసుకుంటే ఉద్యోగస్తుల పరంగా కనుక తీసుకుంటే ఇక్కడ మెజారిటీ శాతం ఎక్కడెక్కడ అంటే ఫార్మర్స్లో కానీ, సెల్ఫ్ బిజినెస్ గ్రూప్స్లో కానీ, ప్రైవేట్ జాబ్స్లో కానీ, స్టూడెంట్స్లో కానీ, డ్రైవర్స్లో కానీ, హౌస్ వైఫ్స్లో కానీ, గవర్నమెంట్ జాబు, అన్ఎంప్లాయిడ్ యూత్, అట్లాగే టీచర్స్, వీళ్ళందరిలో కూడా బీజేపీనే కొంత లీడింగ్ పార్టీగా కనిపిస్తుంది. కేవలం ఒక లేబర్లో మాత్రమే కాంగ్రెస్ పార్టీకి లీడ్ కనిపిస్తుంది, మిగతా అంతా బీజేపీ క్లీన్ స్వీప్. ఇక ఎడ్యుకేషన్ విషయం తీసుకుంటే ఎడ్యుకేషన్ అన్ఎడ్యుకేటెడ్ సెక్టార్లో కాంగ్రెస్ పార్టీ ముందంజలో 23 మార్జిన్ కనిపిస్తుంది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ 58.6%కి కొంత ఎగబాకింది. ఇక బిలో 8th class కానీ, 8th to 10th class, 11th 12th class వీళ్ళందరూ చిన్నపిల్లల గురించి మనం మాట్లాడకూడదు, ఎందుకంటే వాళ్ళకి ఓటు హక్కు ఉండదు కాబట్టి వాళ్ళ ఈక్వేషన్ మనకు సంబంధం లేదు. మరి గ్రాడ్యుయేట్, పోస్ట్ గ్రాడ్యుయేట్ విషయం తీసుకుంటే గ్రాడ్యుయేట్లో 58.9, అట్లాగే అక్కడ బీజేపీ లీడు, పోస్ట్ గ్రాడ్యుయేట్స్లో 60.4తో బీజేపీ కొంత వాళ్ళ మద్దతు లభిస్తుంది. ఇక మరీ ముఖ్యంగా క్యాస్ట్ బేస్డ్ పాలిటిక్స్కి కర్ణాటకలో కూడా చాలా పెద్ద పీట ఉంటుంది. అక్కడ వక్కలింగాలు, లింగాయత్స్ వీళ్ళిద్దరూ చాలా క్రూషియల్గా ఉంటుంది, వాళ్ళ ఓట్ బ్యాంక్ ఎక్కువ. మరి వాళ్ళు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారంటే లింగాయత్స్ ఎవరైతే వీరశైవులుగా చెప్పుకునే లింగాయత్స్ ఉన్నారో 78.9% బీజేపీకి, అంటే ఆల్మోస్ట్ 80% of Lingayats supporting to BJP. ఇక్కడ బీజేపీ లీడ్. మరి వాళ్ళు కాంగ్రెస్ పార్టీ కేవలం 15%. ఇక అదర్స్ జేడీఎస్ కూడా 2.3, 3.8గా ఉంది. మార్జిన్ 63.9, అంటే హ్యూజ్ మార్జిన్ పర్సెంటేజ్ వాళ్ళిద్దరి మధ్య, ఆ రెండు పార్టీల మధ్య లింగాయతుల్లో కనిపిస్తుంది. మరోవైపు కురుబల విషయం తీసుకుంటే ఇక సౌత్ ఇండియాలో కొంత కురుబా క్యాస్ట్ ఏదైతే అటు అనంతపూరు, కర్నూలు, అట్లాగే కర్ణాటక, ఇదంతా కూడా కొంత కురుబా కమ్యూనిటీ ఎక్కువ స్ప్రెడ్ అయి ఉంటుంది. కురుబా కమ్యూనిటీ విషయం తీసుకుంటే బీజేపీకి 38.5గా కనిపిస్తుంది, కాంగ్రెస్ పార్టీ 54.6గా కనిపిస్తుంది. ఇక మార్జిన్ 16.1గా కొంత కురుబల్లో కాంగ్రెస్ పార్టీ లీడ్ ఉంది. ఇక వక్కలింగాస్లో బీజేపీకి 47.8, కాంగ్రెస్ 22.9, బీజేపీ లీడింగ్. ఇక నాయక్స్ కానీ వీటిల్లో 64.3 బీజేపీ లీడ్లో ఉంది, 28.7తో కాంగ్రెస్ కనిపిస్తోంది. ఇక బీజేపీ లీడు. అట్లాగే ఆది కర్ణాటక వాళ్ళలో 29.5కు బీజేపీ, అట్లాగే కాంగ్రెస్ 60.4. ఇక్కడ కాంగ్రెస్ లీడింగ్లో 31% మార్జిన్ కనిపిస్తుంది. ఇక వాల్మీకిల్లో 57% బీజేపీకి, 33.6 కాంగ్రెస్కి, బీజేపీ లీడు. ఇక మరాఠాస్ విషయం తీసుకుంటే మరాఠాస్లో 75.2% బీజేపీ, 19.7 కాంగ్రెస్, అట్లాగే బీజేపీ లీడు మార్జిన్ 55.5%. ఇక మాదిగలు తీసుకుంటే మాదిగల్లో 34.9% బీజేపీ, 58.9% కాంగ్రెస్, అట్లాగే 24% మార్జిన్తో కాంగ్రెస్ లీడ్లో కనిపిస్తుంది. ఇక మడార్ వాళ్ళ సెగ్మెంట్ విషయం తీసుకుంటే 42.8 బీజేపీ, 50.8 కాంగ్రెస్, 8% మాత్రమే స్వల్ప మార్జిన్ కనిపిస్తుంది కాంగ్రెస్ ముందంజ. ఇక విశ్వకర్మలు కూడా 70% BJP, 22.6 Congress, BJP lead margin 47.3%. ఇక party perception vote share analysis, according to you which party will form government in Karnataka in the next assembly elections? అంటే నెక్స్ట్ రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీ గెలుపుకు అవకాశాలు ఉన్నాయంటే బీజేపీకి 55%గా చెప్పారు, కాంగ్రెస్కి 39.1%గా చాలా తక్కువ శాతం కనిపిస్తుంది, జేడీఎస్ 3.6, అదర్స్ 2.3 ఇట్లా ఉంది. మరి ఇప్పుడు వాళ్ళ పార్టీ పర్సెప్షన్ ఓట్ షేర్ విషయం తీసుకుంటే 93.6%గా బీజేపీకి, కేవలం 4%గా 4.8 అంటే 5%గా కాంగ్రెస్కి, 1.2%గా జేడీఎస్కి. ఇక్కడ పార్టీ చాయిస్, ఇక్కడ పార్టీ పర్సెప్షన్ ఇట్లా ఇచ్చారు వీళ్ళు. పార్టీ చాయిస్ ప్రకారం తీసుకుంటే 10.6 బీజేపీకి, సారీ కాంగ్రెస్కి ఇట్లా వచ్చింది. నెక్స్ట్ ఇది కూడా పార్టీ పర్సెప్షన్ కూడా జెండర్ వైజ్గా ఇచ్చారు. ఆల్మోస్ట్ 18 to 25 నుంచి అబోవ్ 80, అబోవ్ 50 వరకు మొత్తం బీజేపీ లీడ్ కనిపిస్తుంది. ఇక అర్బన్ రూరల్లో కూడా బీజేపీ లీడ్ ఉంది. హిందూ ముస్లిం క్రిస్టియానిటీలో సేమ్ ఇందాక చెప్పినట్టుగా Hindu BJP, Muslim Christian Congress same. ఇక ఫార్మర్స్ లేబర్స్ అంతా ఎక్కువ శాతం బీజేపీకి మనకి లీడ్ కనిపిస్తుంది. ఇక లింగాయత్స్ బీజేపీకి ఉన్నారు ఈ పర్సెప్షన్లో, ఒక్కలింగలు నాయకులందరూ బీజేపీకి, వాల్మీకి అట్లాగే మరాఠాలు బీజేపీకి ఉన్నారు, మాదిగ మడార్ కాంగ్రెస్, విశ్వకర్మ బీజేపీ. నెక్స్ట్ మూడో question, chief minister choice analysis. Chief minister ఎవరైతే బాగుంటుంది if the Karnataka state assembly elections were to happen now, ఇప్పటికిప్పుడు కర్ణాటక అసెంబ్లీ ఎన్నికలు జరిగితే who should you like to see as the next chief minister in Karnataka? Next chief minister ఎవరు అయ్యే అవకాశం ఉంది? సో సిద్ధరామయ్యకి 29.2%గా కనిపిస్తుంది. ఇతనే హైయెస్ట్ చీఫ్ మినిస్టర్ క్యాండిడేట్గా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇంతవరకు ఎవరు కూడా లేరు. నెక్స్ట్ డికే శివకుమార్ 10.7. అంటే ఇక్కడ ప్రభుత్వం సీఎం క్యాండిడేట్గా సిద్ధరామయ్య సక్సెస్, కానీ ప్రభుత్వ పథకాల పరంగా, సంక్షేమాల పరంగా ప్రభుత్వం పబ్లిక్ రీచ్ అయ్యే విధంగా కాంగ్రెస్ పార్టీ ఫెయిల్యూర్. ఇక్కడ పార్టీ ఫెయిల్యూర్గా ఉంది, సిద్ధరామయ్య సక్సెస్గా కనిపిస్తున్నాడు. సిద్ధరామయ్య పట్ల నెగిటివ్ లేదు, 29.2% ఆయనకి ఇంకా కూడా సపోర్ట్. సీఎం చాయిస్లో ఆయనే నెంబర్ 1గా ఉన్నాడు. Next DK Shivakumar 10.7, HD Kumaraswamy 7.6, Yediyurappa 5.5, Vijayendra BY 5.2, అట్లాగే Patil Yatnal 4.7, Basavaraj Bommai 3.6, any BJP candidate 16.9, Congress any candidate 3.6, any JDS point candidate 0.3%. ఇట్లా సిద్ధరామయ్య ఇంకా టాప్లో ఉన్నాడు. అట్లాగే పార్టీ వర్సెస్ సీఎం మ్యాట్రిక్స్, ఇట్లా పార్టీ పరంగా సిద్ధరామయ్య పరంగా చూసుకుంటే మరి వీళ్ళు సీఎం చాయిస్లన్నీ ఇచ్చినట్టు Siddaramaiah, DK Shivakumar, HD Kumaraswamy, Yediyurappa CM ఇచ్చినటువంటి పరిస్థితి. ఇక నెక్స్ట్ సీఎం చాయిస్ అనాలిసిస్ ఓటర్ల వైజ్గా, అంటే ఒక క్వశ్చన్ వీళ్ళు ఇచ్చారు. ఆల్మోస్ట్ ఆల్ సెగ్మెంట్స్ 18 to 25 కానీ, 26 to 30, 25 age group వాళ్ళు కానీ, అబోవ్ 50 కానీ, urban, rural, Hindu, Muslim, Christian, general, OBC, SC, ST అందరూ కూడా సిద్ధరామయ్యకే మద్దతు ఇస్తున్నటువంటి పరిస్థితి. నెక్స్ట్ ఇక ఇది సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కానీ, లేకుంటే ఆక్యుపేషన్ పరంగా ఫార్మర్స్ కానీ, లేబర్స్ కానీ, సెల్ఫ్ బిజినెస్ కానీ, ప్రైవేట్ జాబ్ కానీ, స్టూడెంట్ కానీ, డ్రైవర్ కానీ, హౌస్ వైఫ్ కానీ, గవర్నమెంట్ జాబ్, అన్ఎంప్లాయిడ్, టీచర్, ఏ ఏ సెక్షన్ తీసుకున్నా, ఆఖరికి పీజీ, యూజీ పిల్లలు తీసుకున్నా మొత్తం సిద్ధరామయ్యకే ఎక్కువ శాతం ఇస్తున్నటువంటి పరిస్థితి. లీడ్లో Siddaramaiah, leading candidate Siddaramaiah. Next CM choice analysis vote group vote share, ఇక్కడ వీళ్ళు ఓట్ షేర్ తీసుకుంటే ఇక్కడ విజయేంద్రకు సిద్ధరామయ్యకి ఇక్కడ అంటే కొంత ఇక్కడ విజయేంద్ర లీడ్లో ఉన్నాడు. లింగాయతుల్లో బీజేపీకి ఎక్కువ సపోర్ట్ ఉంది కాబట్టి వాళ్ళు కొంత విజయేంద్రకి, యడ్యూరప్పకి, బీవై విజయేంద్రకి ఇచ్చారు. బట్ లీడింగ్ క్యాండిడేట్ విజయేంద్ర. అట్లాగే కురుబల విషయం తీసుకుంటే సిద్ధరామయ్య బేసిక్గా కురుబ కమ్యూనిటీ కాబట్టి 47.8% కురుబ ఇచ్చారు. సిద్ధరామయ్య లీడింగ్లో ఉన్నాడు, ఎక్కువ మార్జిన్ కూడా 38.3% ఉంది ఇతర వేరే క్యాండిడేట్లతో పోలిస్తే. ఇక హెచ్డి కుమారస్వామి ఆయనకి ఒక్కలింగ కమ్యూనిటీ, ఆయన సొంత కమ్యూనిటీ కాబట్టి 32.2% ఆయనకు వచ్చింది, అందుకని ఆయన లీడ్లో ఉన్నాడు, మిగతా అంతా కూడా తగ్గారు. సో ఇక మిగతా కమ్యూనిటీస్ అన్ని కూడా ఆల్మోస్ట్ ఆల్ సిద్ధరామయ్యకి ఇచ్చారు. విశ్వకర్మలు కూడా హెచ్డి కుమారస్వామికే కొంత సపోర్ట్ చేస్తారు. నెక్స్ట్ సీఎం చాయిస్ అయిపోయింది. Next PM choice. PM choice విషయం తీసుకుంటే నరేంద్ర మోదీకి 59.1% కనిపిస్తుంది, రాహుల్ గాంధీకి 17.3% కనిపిస్తుంది, యోగి ఆదిత్యనాథ్కి 10.9, మల్లికార్జున ఖర్గేకి 2.3 ఇట్లా కనిపిస్తుంది. సో ఇప్పుడు ఇక ఇక్కడ కూడా ఓట్ షేర్ విషయం తీసుకుంటే అందరు కూడా ఆల్మోస్ట్ ఆల్ సెగ్మెంట్స్ అన్ని ఏజ్ వైజు, క్యాస్ట్ వైజు, వర్గాల కులాల వారీగా తీసుకుంటే మొత్తం నరేంద్ర మోడీయే. ఒక రాహుల్ గాంధీని కోరుకున్నటువంటి వాళ్ళు కేవలం ముస్లిమ్స్ మాత్రమే రాహుల్ గాంధీని కోరారు. అది కూడా 59.5% రాహుల్ గాంధీకి ఉంది. 39.8% మార్జిన్తో ముస్లిమ్స్ మాత్రమే రాహుల్ గాంధీని కోరుకుంటున్నారు. ఇక ఇది ఆల్ ఏ కులస్తులు, లింగాయతులు కానీ, కురుబలు కానీ, వక్కలింగలు కానీ, నాయకులు కానీ, ఆది కర్ణాటక, వాల్మీకి, మరాఠాస్, మాడారిగా, మదిగా, మాడిగా, విశ్వకర్మ వీళ్ళందరూ కూడా నరేంద్ర మోదీకే సపోర్టు.
ఇక state government absolute rating analysis, how would you rate the work done by current Karnataka state government in past 2 years? ఈ రెండేళ్లలో కర్ణాటక ప్రభుత్వం పనితీరు ఏ విధంగా ఉంది? దీనికి అక్కడ ఇచ్చినటువంటి ప్రజలు ఇచ్చినటువంటి సమాధానం రేటింగ్ ఎట్లా ఇచ్చారంటే వెరీ గుడ్ అన్నటువంటి వాళ్ళు 19.1%, గుడ్ అన్నటువంటి వాళ్ళు 29.3%, యావరేజ్ అన్న వాళ్ళు 19.6%, బ్యాడ్ అన్న వాళ్ళు 16%, వెరీ బ్యాడ్ అన్న వాళ్ళు 16%. సో ఇక్కడ ప్రధానంగా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ యావరేజ్ వరకు తీసేద్దాం, బ్యాడ్ వెరీ బ్యాడ్ ఇక్కడే దాదాపుగా 32% కనిపిస్తుంది. అంటే 100లో 70% పర్లేదు, మిగతా 32% బ్యాడ్. ఇక్కడ వెరీ గుడ్ అన్న వాళ్ళు కేవలం 19%, ఇది కూడా లెక్కేసుకోవాలి. ఇక గుడ్ యావరేజ్ అన్న వాళ్ళు కామన్, అన్ని 20-20%లోనే కొంత కనిపిస్తుంది. పెద్దగా ఆశాజనకంగా అయితే ఏం లేదు ప్రభుత్వ పనితీరు. ఓకే, నెక్స్ట్ ఇక్కడ ప్రభుత్వ పనితీరు మీదే ఏజ్ వైజ్గా ఇచ్చారు. ఇందాక మనం ఓవరాల్గా చూసాం కాబట్టి ఇంక ఏజ్ వైజ్గా నాకు తెలిసి అవసరం లేదు. ఇక నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. Next question, state government rating analysis overall summary. ఇక్కడ అంటే ఓవరాల్గా బెటర్ అనుకున్న వాళ్ళు 47.9%, సేమ్ ఉన్నది 17.4, వర్స్ట్ సిచ్యువేషన్ 34.7. సేమ్ అదే రేటింగ్ని మళ్ళీ ఇచ్చారు వాళ్ళు, సేమ్ అదే కులాల వారీగా అన్ని అదే మతాల వారీగా ఇచ్చారు. ఇక నెక్స్ట్ క్వశ్చన్ ఏముందంటే central government rating analysis, how do you rate the work done by the current central government in the past 1 year? ఈ సంవత్సరంలో సెంట్రల్ గవర్నమెంట్ పనితీరు ఎట్లా ఉంది? వెరీ గుడ్ అని చెప్పిన వాళ్ళు 29.6%, గుడ్ అన్న వాళ్ళు 36.7%, యావరేజ్ అన్న వాళ్ళు 17.5%, బ్యాడ్ అన్న వాళ్ళు 19.9.7, వెరీ బ్యాడ్ అన్న వాళ్ళు 6.5. ఇది సెంట్రల్ గవర్నమెంట్ యొక్క పనితీరు. ఇది కూడా సేమ్ ఇక ఇట్లాగే ఉంది అన్ని కులాల వారీగా మతాల వారీగా. ఇక నెక్స్ట్ క్వశ్చన్ కనుక మనం వెళ్తే ఇక్కడ క్యాస్ట్ సెన్సెస్ రిపోర్ట్ అనాలిసిస్కి సంబంధించి ఇచ్చారు. The Karnataka state government recent release the caste census report. మనం తెలంగాణలో ఎట్లయితే క్యాస్ట్ సెన్సెస్ చేసామో కర్ణాటకలో కూడా క్యాస్ట్ సెన్సెస్ చేశారు. To what extent do you trust the population figures presented in this report? అంటే వీళ్ళు ప్రజెంట్ చేసినటువంటి పాపులేషన్ రిపోర్ట్ ఎంతవరకు మీరు సమ్మతిస్తున్నారు అంటే fully trust the report 26.3%, somewhat trust the report 16%, do not trust the report 35%, not aware of the report 22.7%. అంటే నా అసలు అవగాహన లేనటువంటి వాళ్ళే 22.7% ఉన్నారంటే మరి ఎంత మాత్రం వీళ్ళు చేసినా అర్థమవుతుంది. మరోవైపు ట్రస్ట్ కేవలం ఒక 0.25% మాత్రమే ట్రస్ట్, మిగతా వాళ్ళు ఎవరు కూడా దీన్ని పెద్దగా ఇంపాక్ట్ చూపినటువంటి పరిస్థితి. మరి తెలంగాణలో కూడా ఎట్లా ఉందో సిచ్యువేషన్ చూడాలి, ఎందుకంటే క్యాస్ట్ సెన్సెస్ మొట్టమొదటి చేసిన రాష్ట్రం తెలంగాణ. దాని మీద ఇప్పుడు ఇదే క్యాస్ట్ సెన్సెస్ని నరేంద్ర మోదీ కూడా ఎత్తుకుంటున్నాడు, ఆయన కూడా చేస్తా అంటున్నాడు. Next state schemes rating analysis. ఇక్కడ according to you among 5 guarantees, 5 గ్యారంటీలు ఏదైతే కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీని గెలిపించిందో ఆ 5 గ్యారంటీల యొక్క పర్ఫార్మెన్స్ మరి ఖచ్చితంగా ఎవరెవరు బెనిఫిషియల్ పొందారు, which one is the most beneficial అని అడిగితే గృహలక్ష్మికి 45.4% ఇచ్చారు, అన్నభాగ్యకి 17%, గృహజ్యోతికి 13.5%, శక్తికి 19.1%, యువనిధికి 2%, not aware of the schemes 3%. అంటే పెద్దగా లబ్ధిదారులు ఎవరు కూడా ఇక్కడ పెద్దగా ఓట్ షేర్లో వాళ్ళు పెద్దగా దీన్ని సంక్షేమ పథకాలను పెద్దగా ఆశాజనకంగా ఉన్నట్టు కనిపించట్లా. ఇక ఇదే దీన్నే డీటెయిల్డ్గా ఇచ్చారు, ఇన్ డీటెయిల్గా. ఇక నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తే major public issues analysis overall summary. ఓవరాల్గా కర్ణాటకలో according to you currently what is the biggest burning issue for the people in Karnataka state? ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో కర్ణాటకలో అతి ముఖ్యాంశం బాగా బర్నింగ్ ఇష్యూ ఏంటిది? వీళ్ళు అభిప్రాయపడింది ప్రైస్ రైజ్ ఇన్ఫ్లమేషన్, ఏదైతే నిత్యావసర ధరలు ఏదైతే రేట్లు పెరుగుదల ఉందో 16.5%, అన్ఎంప్లాయ్మెంట్ యూత్ గురించి 11%, పూర్ సివిక్ ఎమ్యూనిటీస్ ఇది 9.7%, water shortage 8.1%, developmental negligence 8%, poor implementation of 5 schemes 7.4%, farmers distress అంటే ఆందోళన, రైతుల్లో ఒక ఆందోళన 7%, corruption 7%, traffic congestion 4%, poor hospitality facility 3%, caste discrimination 2%, women safety 2%, drainage issue 2%, law and order problem 2%, caste census 1%, national security 1, others 8.3. ఇది ఎంటైర్ 58 పేజీలకు సంబంధించినటువంటి పీపుల్స్ పల్స్ అట్లాగే కోడెమో చేసినటువంటి సర్వే యొక్క సారాంశం. ఇక దీంతో పాటుగా మనకు కొన్ని గ్రాఫిక్స్ కూడా ఉన్నాయి. ఇందాక మనం చెప్పుకున్న రిపోర్ట్లోనే pulse of the Karnataka state 2025 2 years performance of the government projected vote share, ఇది ఏ పార్టీకి ఎంత వస్తుంది కర్ణాటకలో అని చూస్తే 51% ఇక్కడ బీజేపీకి కనిపిస్తుంది, కాంగ్రెస్ 40.3%, JDS 5%, others 3.7%. ఇది ప్రొజెక్టెడ్ ఓట్ షేర్. ఇప్పుడు ప్రధానంగా ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఇది ప్రొజెక్టెడ్ ఓట్ షేర్. సో ఇప్పుడు ఓట్ షేర్ చూసాం, సీట్ షేర్ ఇది ప్రొజెక్టెడ్ సీట్స్. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే బీజేపీకి 136 నుంచి 159, 62 నుంచి 82 కాంగ్రెస్, 3 నుంచి 6 జేడీఎస్, ఇట్లా మొత్తం 224 సీట్లో 113 మ్యాజిక్ ఫిగర్ విన్నింగ్ సీట్స్ అనమాట. సో ఇది ప్రొజెక్టెడ్ సీట్స్. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగే పరిస్థితులు అక్కడ కర్ణాటకలో ఏం లేవు. కాకపోతే ఏంటంటే రెండేళ్ల పర్ఫార్మెన్స్ గురించి ప్రభుత్వం ఏ విధంగా ఉంది పనితీరు అనేది ఈ రిపోర్ట్ అద్దం పడుతుంది. దీని ద్వారా రెండు రకాల అంశాలు, ఈ ప్రభుత్వ పనితీరు ఈ విధంగానే కొనసాగితే భవిష్యత్తులో బీజేపీకి ఎదిగేందుకు ఒక స్కోప్ కనిపిస్తుంది. ఖచ్చితంగా బీజేపీకి పొలిటికల్ వ్యాక్యూమ్ ఉంది. ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ పాలన పట్ల, కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజలు కొంత వ్యతిరేకంగా ఉన్నారనేది ఖచ్చితంగా ఈ రిపోర్ట్ అద్దం పడుతుంది. అప్పుడు కొంత ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అలర్ట్ కావాల్సినటువంటి అవసరం ఉంది. భవిష్యత్తులో నెక్స్ట్ రాబోయే మూడేళ్ళు కొంత వాళ్ళు సత్తా చాటాల్సినటువంటి పరిస్థితి ఉంది. లేదంటే ఘోరమైనటువంటి డ్యామేజ్ జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే హిస్టరీ మనం కర్ణాటక చూసుకుంటే ఎక్కువ శాతం అధికారం స్వాప్ చేసినటువంటి పరిస్థితే కనిపిస్తుంది. అంటే కర్ణాటకలో ఎక్కువ స్వాపింగ్ కల్చర్ ఉంది. ఈ 5 years term అయిపోగానే మళ్ళీ 5 years వేరే, ఈవెన్ తమిళనాడు అయినా కర్ణాటక అయినా ఆంధ్రప్రదేశ్ అయినా ఇట్లా వరుసగా గెలిచినటువంటి చరిత్ర చాలా తక్కువ. అందుకనే సింగిల్గా గెలవటం అనేది కొంత కష్టం కాబట్టి కొంత మూడేళ్లలో కొంత అలర్ట్ కావాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి, మరీ ముఖ్యంగా రాహుల్ గాంధీ అండ్ కర్ణాటకకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ మేల్కోవాల్సినటువంటి అవసరం ఉంది. లేదంటే నిలువున మునక ఇప్పుడే చెప్పకనే ఈ రిపోర్ట్ చెప్తోంది.
సో ఇందాక చెప్పినట్టుగా పీఎం చాయిస్లో కూడా నరేంద్ర మోదీకి 59.1% కనిపిస్తుంది, రాహుల్ గాంధీకి 17.3, యోగి ఆదిత్యనాథ్ 10.9, మల్లికార్జున్ ఖర్గేకి, కర్ణాటకకు చెందినటువంటి మల్లికార్జున్ ఖర్గే ఆయన ఏసీసీ అధ్యక్షుడిగా ఉన్నాడు, ఆయన ప్రధాని చాయిస్ కింద ఆయన పేరు పెడితే 2.3% చూపిస్తున్నారంటే రాహుల్ గాంధీనే ప్రధాని కావాలనేది చాలామంది యొక్క అభిలాష, ఆకాంక్ష క్లియర్గా అర్థమవుతుంది. ఇక నేను ఇందాక చెప్పాను సెంట్రల్ గవర్నమెంట్ రేటింగ్ గురించి కూడా వెరీ గుడ్ అన్న 29.6, గుడ్ అన్న 36.7, యావరేజ్ అన్న 17.5, బ్యాడ్ 9.7, వెరీ బ్యాడ్ 6.5. అయితే ఇక్కడ ప్రధానంగా సెంట్రల్ గవర్నమెంట్ యొక్క పనితీరు బాగుందనేదే కొంత ఎక్కువ శాతం కనిపిస్తుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ 70% మనకి ఇక్కడ క్లియర్గా బాగుందన్నదే శాతం 70%, బ్యాడ్ అన్న వాళ్ళు కేవలం 20% లోపే కనిపిస్తుంది, మిగతా అంతా కూడా బాగుందని చెప్పిన వాళ్ళే ఉన్నారు. సో ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ బాగానే ఉంది కాబట్టి స్టేట్ గవర్నమెంట్ పరిస్థితి ఇందాక చెప్పాను రిపోర్ట్లో, వాళ్ళు ఒక గ్రాఫిక్ కూడా రిలీజ్ చేశారు. ఆ గ్రాఫిక్స్లో వెరీ గుడ్ అన్న 19.1, గుడ్ అన్న 29.3, యావరేజ్ అన్న 19.6, బ్యాడ్ 16, వెరీ బ్యాడ్ కూడా 16. ఇందాక మనం అనుకున్నాం 32% బ్యాడ్ అనేది ఎక్కువ ఉంది, అది చూసుకోవాలని చెప్పేసి. సో ఓవరాల్గా ఇట్లా పీపుల్స్ పల్స్ అట్లాగే కోడెమోకి సంబంధించినటువంటి కర్ణాటకకు సంబంధించినటువంటి సర్వే. సో మీరు కూడా ఈ సర్వే చూసిన తర్వాత నిజంగానే అక్కడ వాస్తవ పరిస్థితులు ఇంత వ్యతిరేకత ఈ రెండేళ్లలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి కర్ణాటకలో ఉందా? మీ అభిప్రాయాలు కూడా నాకు ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈవెన్ ప్రేక్షకులు ఎవరన్నా కర్ణాటకకు చెందినటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ రిపోర్ట్ చూసిన తర్వాత ఇందులో వాస్తవికంగా ఈ రిపోర్ట్స్ అద్దం పడుతున్నాయా, లేదంటే కనుక దీని వెనకాల ఏమన్నా కొన్ని శక్తులు కానీ, లేదంటే కనుక ఈ పీపుల్స్ పల్స్ గతంలో కూడా మనకు అనేక సందర్భాల్లో ఇట్లాంటి రిపోర్ట్స్ మనం కూడా పీపుల్స్ పల్స్ చేసాము. బట్ అప్పుడు ఏ రోజు డౌట్స్ రైజ్ చేయలేదు, ఎందుకంటే ఇది కేవలం రిపోర్ట్స్ వాళ్ళు ఇచ్చారో మనం ప్రజెంట్ చేసాం అంతవరకు. ఎందుకంటే ఇందులో మన ఇంటర్ప్రిటేషన్ ఏం లేదు, వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ని వాళ్ళ పేరుతో మనం వేస్తాం కాబట్టి ఒకసారి ఈ రిపోర్ట్ పట్ల మీకున్నటువంటి అభిప్రాయాలు కూడా ఒకసారి నాకు కామెంట్స్ కూడా తెలియజేయండి. For more videos please watch hashtag.